Pak ముష్కరులు జరిపిన దాడిలో వీరోచితంగా పోరాడి కన్నుమూసిన మన తెలుగు ఆర్మీ జవాన్ murali naik. 25 ఏళ్ల వయసులో కన్నుమూసిన murali naikకి సంబంధించిన ఎన్నో రకరకాల విషయాలు సోషల్ మీడియాల ద్వారా, ఇటు ప్రింట్ మీడియాల ద్వారా వెలుగులోకి వచ్చి ప్రతి ఒక్కరిని ఈ వీర జవాన్కి చేతులెత్తి మొక్కేలా చేయడం మాత్రమే కాదు, ప్రతి పౌరుడు ఇతడిని చూసి గర్వపడేలా చేసింది. అలాంటి murali naik వ్యక్తిగత జీవితానికి సంబంధించిన ఎన్నో రకరకాల విషయాలు కూడా మనం మాట్లాడుకుంటూ వచ్చాం. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే అసలు ఎవరు ఇతను, ఇతడి కుటుంబ నేపథ్యం ఏంటి, ఇతడు ఎందుకు ఆర్మీలో జాయిన్ అయ్యాడు, ఇలా ఎన్నో రకరకాల మనకు తెలియని ఆసక్తికరమైన విషయాలు. మరి murali naik పోయి దాదాపు వారం రోజులు కావస్తోంది. మరి ఇలాంటి నేపథ్యంలోనే ఒక్కగానొక్క కొడుకును కోల్పోయి కన్నీరు మున్నీరు అవుతున్న ఆ తల్లిదండ్రులు, ముఖ్యంగా murali naik తండ్రి ఏం చేశాడో తెలిస్తే మనందరం నోరిలో పెట్టవలసిందే. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని శ్రీ సత్యసాయి జిల్లాకి చెందిన గోరంట్ల మండలంలోని కల్లితండాకి చెందినవాడు. అయితే ఈ తల్లిదండ్రులకి లేక లేక కలిగిన సంతానమే murali naik. తల్లిదండ్రులకి ఇద్దరికి ఒక్కగానొక్క తన కొడుకంటే పంచప్రాణాలు. పైగా రోజు కూలీలుగా పనిచేసే వీళ్ళు కొడుకు జీవితం చాలా బాగుండాలని, భవిష్యత్తు ఎంతో అందంగా ఉండాలని, తమలాగా కష్టపడకూడదు అంటూ పగలు రాత్రి అని తేడా లేకుండా కష్టపడుతూ తన కొడుకుని మాత్రం బాగా చదివించారు. ఇక murali naik కూడా చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులంటే పంచప్రాణాలు. పైగా చదువుకునే రోజుల్లోనే మిగతా స్నేహితుల మాదిరిగా కాకుండా తాను మాత్రం ఎలాగైనా సరే ఆర్మీలో జాయిన్ అయ్యి సైనికుడిగా దేశానికి సేవ చేయాలని, తాను పోయిన రోజు తన శరీరం మీద భారతీయ దేశపు జెండా ఉండాలని, అలానే ఒక వీరుడిగా మరణించాలన్నదే తన కోరికట. ఇక తన తోటి స్నేహితులతోనూ, తనతో ఉన్న వాళ్ళతోనూ, ముఖ్యంగా తన తల్లిదండ్రులతో, తనని కంటికి రెప్పలా కాపాడుకుంటూ పెంచుకుంటూ వచ్చిన తన మేనమామతో కూడా ఎప్పుడూ ఇదే విషయం చెప్పేవాడట. ఇక 10thలో ఎంతో చురుకుగా చదువుకుంటున్న murali naik ఆ తర్వాత ఇంటర్ డిగ్రీ కంప్లీట్ చేశాడు. డిగ్రీ కంప్లీట్ చేసిన తర్వాతనే ఆర్మీలో జాయిన్ అవ్వాలని మొదటి నుంచి నిర్ణయించుకున్న murali naik సరైన క్వాలిఫికేషన్ అర్హతలతో ఆర్మీకి సంబంధించిన అన్ని రకాల టెస్ట్లలోనూ, ఫిజికల్ టెస్ట్లలోనూ పాస్ అవ్వడం జరిగింది. ఇక 2022లో మొట్టమొదటిసారి పోస్టింగ్ అస్సాం బార్డర్లో వచ్చింది. అయితే ఇలా తాను ఆర్మీ ఆఫీసర్గా సెలెక్ట్ అయ్యానని, ఇప్పుడు తను అగ్నివీర్ అని అస్సాంలో పోస్టింగ్ వచ్చింది అంటే మొదట తల్లిదండ్రులు ఇద్దరూ ఇష్టపడలేదట. ఒక్కగానొక్క కొడుకు, పైగా ప్రాణాలతో కూడుకున్న ఈ ఉద్యోగంలో చేయడం ఎందుకు అని అన్నారట. కానీ ఆ విషయంలో మాత్రం murali naik తన మాట వినలేదని, ఏ మాట కూడా కాదనకుండా తాను చెప్పిందే చేసే తన కొడుకు మాత్రం సైనికుడిగా దేశం కోసం పోరాటం చేయాలి అన్నది అతనికి చిన్నప్పటి నుంచి ఉందని, ఆ విషయంలో మాత్రం తనకి విరుద్ధంగా పట్టుబట్టి మరీ ఆర్మీలో జాయిన్ అయ్యాడు అంటూ కొడుకుని పోగొట్టుకున్న ఆ తండ్రి కన్నీరు మున్నీరు అవుతూ తన ఒక్కగానొక్క కొడుకు గురించి చెప్పుకొచ్చాడు.
ప్రతిరోజు తనతోనూ తన భార్యతోనూ కొడుకు మాట్లాడుతూ ఉండేవాడని, పోయే ముందు రోజు కూడా వీడియో కాల్ చేసి తనతోనూ తన భార్యతోనూ మాట్లాడాడని, ముఖ్యంగా తల్లితో ఎప్పుడూ మాట్లాడుతూ ఉండేవాడు అంటూ చెప్పుకొచ్చాడు. ఇక తన స్నేహితులతో కూడా మాట్లాడి అతడు బార్డర్లో యుద్ధం జరుగుతోందని, యుద్ధానికి తాను వెళ్తున్నానని, ఒకవేళ రేపు అదే సమయానికి తన దగ్గర నుంచి ఎలాంటి మెసేజ్ రాలేదు అంటే తాను యుద్ధంలో పోయానని తెలుసుకోవాల్సి ఉంటుందని, నేను పోయినా సరే తల్లిదండ్రులు మాత్రం జాగ్రత్తగా చూసుకోవాలని తన తల్లిదండ్రుల బాధ్యతని తన ప్రాణ స్నేహితుడి చేతిలో పెట్టడం జరిగింది. ఇక అకస్మాత్ మిలిటరీ క్యాంప్ నుంచి murali naik తల్లిదండ్రులైన శ్రీరామ్ నాయక్కి జ్యోతిబాయికి ఫోన్ రావడం, బార్డర్లో జరిగిన యుద్ధంలో కన్ను మూశాడు అని చెప్పడంతో ఆ మాట విన్న తల్లి అక్కడికక్కడే స్పృహ తప్పి పడిపోయిన వైనం. ఇక ఆ తర్వాత కొడుకును కోల్పోయిన వారం రోజుల తర్వాత murali naik తల్లిదండ్రులు ఇద్దరూ ఆ ఊర్లోనే ఉన్నారట. కొడుకు జ్ఞాపకాలతో కొడుకు చిన్నప్పటి ఫోటోలను చూసుకుంటూ తమ కొడుకు ఎక్కడికి పోలేదని, దేశం కోసం ప్రాణాలు అర్పించాడు తప్ప తమ కొడుకు సైనికుడు అని చెప్పుకోవడానికి గర్వంగా ఉంది అంటూ తండ్రి చెప్పడం మాత్రమే కాదు, తమ కుటుంబం కోసం మొత్తం దేశమంతా కదిలి రావడం, ఇలా ప్రతి ఒక్కరూ కుటుంబానికి సహాయం చేయడానికి ముందుకు వస్తుండడంతో ప్రతి ఒక్కరికి జీవితాంతం రుణపడి ఉంటాను అంటూ చెప్పుకొచ్చారు. ఇదిలా ఉంటే murali naik పోయిన తర్వాత murali naik జ్ఞాపకార్థంగా వాళ్ళు ఉంటున్న ఊరు కల్లితండా పేరును కూడా మార్చేశారట. ఇప్పుడు కల్లితండా పేరు కల్లితండా కాకుండా murali naik తండాగా మార్చడం జరిగింది. అలా తన కొడుకు పోయినప్పటికీ కూడా తన కొడుకు పేరే ఏకంగా ఊరికి పెట్టడం, పైగా గర్వంగా ఉంది నా కొడుకు సైనికుడు, యుద్ధంలో పోరాడి కన్ను మూసినప్పటికీ వీర సైనికుడిగా వీరమరణం పొందాడు, ఇలాంటి కొడుకుకి తల్లిదండ్రులమైనందుకు ఎంతో గర్వపడుతున్నాము అంటూ కొడుకును కోల్పోయిన ఆ తండ్రి కొడుకును గుర్తు చేసుకుంటూ కన్నీరు మున్నీరు అవుతూ మాట్లాడిన వైనం ప్రతి ఒక్కరిని వాళ్ళిద్దరికీ చేతులెత్తి మొక్కేలా చేసింది. వీర జవాన్గా వీరమరణం పొందిన murali naik సంబంధించిన విషయం. మరి అలాంటి murali naik మన తెలుగువాడు అవ్వడం నిజంగా తెలుగువాడమైన మనందరికీ గర్వకారణం. మరి ఎక్కడ ఉన్న murali naik గారి ఆత్మకి పరిపూర్ణమైన శాంతి కలగాలని మనందరం కూడా మనస్ఫూర్తిగా ఆ దేవుడిని వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.